సేవా కార్యక్రమాలు చేస్తున్న యువత రాజకీయాల్లోకి రావడం సంతోషకరమని శ్రీపతి రాము తెలిపారు. కోవూరు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య ఎన్నికల ప్రచారాల్లో భాగంగా నామినేషన్ అనంతరం తొలిసారి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో కొలువైన శ్రీ చాముండేశ్వరి దేవిని దర్శించుకున్నారు. ఆయనకు మద్దతుగా శ్రీపతి రాము ప్రచార కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజ సేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి వస్తున్న యువతను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని సూచించారు. సమాజంలో అవినీతి కార్యక్రమాలు పెరిగిపోతున్నాయని, ప్రజలకు సేవ చేసే పాలకులు కరువవుతున్నారని వాపోయారు. జిల్లాలో ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొండా వెంకయ్యను ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీపతి రాము. ఈరోజు గంగపట్నంలోని కొలువై ఉన్నటువంటి అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి మన స్వతంత్ర అభ్యర్థి కొండ వెంకయ్య గారికి సపోర్టుగా నేను రావడం జరిగింది. ఈరోజు యువత స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు రావడం చాలా గర్వకారణమైన విషయం. ఎందుకంటే ఇప్పటికీ యువత అనేది మాదక ద్రవ్యాలతో, తాగుబోతులతో, తిరుగులతో సమాజం మీద అవగాహన లేకుండా తిరుగుతున్నటువంటి యువత ఉన్నారు. వాళ్ళలోంచి నేను సైతం నా ప్రజలకి ఏదో ఒక విధంగా తోడ్పాటుగా ఉండాలి, సహాయం చేయాలని ఒక ఉద్దేశంతో స్వతంత్ర అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గానికి వేస్తున్నటువంటి మన కొండా వెంకయ్యకి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అంతా కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ ఊర్లో, మీ పంచాయతీలో, మీ మండలాల్లో ఉన్నటువంటి సమస్యల్ని మీరు స్వార్థ రాజకీయాల నాయకుల దగ్గరికి తీసుకెళ్లేదానికన్నా కూడా ఆ సమస్యల్ని మీరు అధికారుల దృష్టికి మీకై మీరు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు ఇక్కడికి చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నా పేరు కొండా వెంకయ్య. ఈ కోవూరు నియోజకవర్గ శాసనసభ అసెంబ్లీకి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి స్క్రూటినీలో కూడా నా పేరు యాక్సెప్ట్ అవ్వడం జరిగింది. రేపటి నుంచి కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల మీద, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాల మీద పోరాడడం కోసం నేను నిరంతరం ప్రజలలో ఉండదలుచుకుంటున్నాను. ఈరోజు సాక్షాత్తు ఈ ఇందుకూరుపేట మండలానికి కొన్ని లక్షల మందికి వెలవెల్పుగా ఉన్నటువంటి శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకొని ఈ రోజు నుంచి నా యాత్ర అనేది మొదలవుతుంది. ఈ ఇందుకూరుపేట మండలంలో సమస్యలను కానీ మనం పర్యవేక్షించుకుంటే గతంలో కానీ ఇప్పటికి కానీ ఎలాంటి మార్పులు ఈ ఇందుకూరుపేట మండలంలో ఉన్న ప్రజలకి ఎట్లాగే ఉన్నాయి. వాళ్ళ జీవన స్థితిగతుల్లో కానీ వాళ్ళ జీవన పరిమాణాల్లో కానీ ఎలాంటి మార్పులు లేకుండా ఈ రోజుకి కూడా అలాగే బ్రతుకుతున్నారు. డేవిస్పేటలో ఉన్నటువంటి బ్రిడ్జి విషయంలో ఎన్నో మరణాలు సంభవించినప్పటికీ ఈ రోజుకి ఆ బ్రిడ్జిని నిర్మించకుండా ఎట్లాగే చోద్యం చూస్తున్నారు అధికారులు, అధికారంలో ఉన్న నాయకులు. అదేవిధంగా పల్లిపాడు గంగపట్నానికి సంబంధించినటువంటి ఏరియాల్లో, పల్లిపాలెం గంగపట్నం సంబంధించిన ఏరియాల్లో మనిషి చనిపోతే శ్మశానాల మీదకి ఎత్తుకోబోతున్న శవాన్ని కూడా కొన్ని ఓడలో తీసుకోపోయి అక్కడ బూడ్చిపెట్టుకున్న దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రోజు కూడా ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. నీటి సమస్య దగ్గర నుంచి ఈ ఇందుకూరుపేట మండలంలో ప్రతి ఒక్క దగ్గర సమస్యలు ఇలాగే ఉన్నాయి. ఇళ్ళ సమస్యలు, ఇళ్ళ పట్టాలు ఈ రోజు కూడా అదే విధంగా అట్లాగే కష్ట నష్టాలు పాలవుతున్నారు. రేపటి నుంచి నా పాదయాత్ర కానీ ప్రజల్లోనే ఉంటాను. వాళ్ళ కష్టాలలో నేను బాధ్యుడినై వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్ళి నిరంతరం ఈ నాయకులు, ఈ అధికారంలో ఉన్నటువంటి అధికారులు చేసినటువంటి ఈ నిర్లక్ష్యాన్ని ఖచ్చితంగా ఖండించి ఈ ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలో నేను ముందుండి నాతో ఉన్నటువంటి నా యువత, నాతో ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులందరూ దగ్గర పెట్టుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం స్వతంత్ర అభ్యర్థి అయిన నేను, కొండా వెంకయ్య నేను నిరంతరం ప్రజల్లో ఉండి నేను పోరాటం కృషి చేస్తాను. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి ఈ ప్రజలందరూ నన్ను పట్టం కట్టి నన్ను అసెంబ్లీకి పంపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.